నిజమైన బంధాల కోసం మనం తప్పకుండా సమయాన్ని కేటాయించాలి. ఎందుకంటే మనకి రేపటి రోజున సమయం ఉండవచ్చు, కానీ బంధాలు మాత్రం ఉండకపోవచ్చు. జాగ్రత్త. ఉప్పుని కూరలో వేస్తే రుచి ఇచ్చింది కదా అని పాలల్లో వేస్తే పనికి రాకుండా చేస్తుంది. పదార్థాన్ని బట్టి అవసరము, పని బట్టి ప్రాముఖ్యత ఉంటాయి. కనుక నువ్వు ఎంత గొప్పవాడివైనా నీ అవసరం లేని దగ్గర మౌనంగా ఉన్నప్పుడే నీ విలువ పెరుగుతుంది. జీవితం మనం అనుకున్నట్లు ఉంటుంది అని ముందే ఊహించుకోకండి. ఎందుకంటే పరిస్థితుల వల్ల మనం ఊహించుకున్నది నిజం అవ్వకపోతే ఎంత ఆనందాన్ని అనుభవిద్దామనుకుంటామో అంతకు మించి రెట్టింపు బాధను భరించాల్సి వస్తుంది. ఊహ ఊహే, జీవితం జీవితమే. జీవితం అన్నింటినీ పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చునే రోజులను, తినడానికి సమయం దొరకని రోజులను, నిద్ర పట్టని రాత్రులను, నిద్ర లేవలేని రాత్రులను, ఘోరమైన ఓటమిని, ఘనమైన గెలుపుని, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి అణగదొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువులను. కావాల్సిందల్లా కాస్తంత ఓపిక మాత్రమే. మూర్ఖులతో వాదించడం మృతదేహానికి వైద్యం చేయడం లాంటిది. వైద్యానికి శవం ఎలా అయితే స్పందించదో మూర్ఖుడు కూడా అలాగే. నువ్వు చెప్పేది వినడు, అర్థం చేసుకోడు. బంధాలు విచ్ఛిన్నం కావడానికి మూడు ఆలే ప్రధాన కారణాలు. మొదటిది అనుమానం, రెండవది అపార్థం, మూడవది అహం. ఇవి లేకుండా రాకుండా చూసుకోండి. జీవితంలో మనం ఎలా బ్రతకాలి అంటే, మనల్ని వదిలేసిన వారికి మనం గుర్తుకు వచ్చినప్పుడల్లా ఇంత మంచి వారిని ఎందుకు వదిలేశామా అని బాధపడేటట్లు బ్రతకాలి. మూర్ఖులతో వాదన బోర్లించిన కుండపై నీళ్లు పోసినట్లు. నీరును ఎంత పోసినా చుక్క నీరు కూడా లోపలికి వెళ్ళదు. అలాగే మూర్ఖులతో ఎంతసేపు వాదించినా ఫలితం మాత్రం శూన్యం. కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతారు. అధికంగా మాట్లాడితే ప్రశాంతతని కోల్పోతారు. అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతారు. అహంకారంతో మాట్లాడితే ప్రేమను కోల్పోతారు. అబద్ధాలు మాట్లాడితే పేరును కోల్పోతారు. ఆలోచించి మాట్లాడితే ప్రత్యేకతతో జీవిస్తారు. జీవితంలో అవసరమైన దాన్ని కోరుకో, అనవసరమైన దాన్ని వదులుకో. ఈ రెండు విషయాలు ఖచ్చితంగా పాటిస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
కోల్పోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న వాటిని కూడా కోల్పోవాల్సి వస్తుంది. కొమ్మ నుండి రాలిపోయిన పువ్వులు మళ్ళీ అతుక్కోకపోవచ్చు, కానీ కొమ్మ బలంగా ఉంటే మళ్ళీ పూలు పూయొచ్చు. తెల్లారితే ఉంటామో లేదో తెలియకపోయినా అలారం పెట్టుకుని మరీ పడుకుంటాము. దానినే నమ్మకం అంటారు. ఆ నమ్మకం ఉంటే జీవితంలో ఏదైనా సాధ్యమే. కోట్లు కూడబెట్టి కడుపు నిండా తినలేని వారికంటే కష్టాన్ని నమ్ముకొని కడుపు నిండా తినేవారే ఎంతో అదృష్టవంతులు. చాలా మంది జీవితంలో ఓడిపోతున్నారు అంటే బలం లేక, తెలివి లేక కాదు, అబద్ధం ఆడలేక, మోసం చేయలేక. సముద్రాన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోదామని కెరటాలు అహర్నిశలు ఆరాటపడుతుంటాయి. కానీ సముద్రం తన గర్భంలోకి లాగేసుకుంటాది. మనిషి కూడా అన్నీ వదిలేసి పారిపోదాం అనుకుంటాడు. కానీ బంధాలు, బాధ్యతలు మనిషిని వెళ్ళనివ్వకుండా కట్టిపడేస్తుంటాయి. ఇదే జీవితం. మేలు కోరేవాడు నిన్ను ప్రశ్నిస్తాడు, కీడు చేసేవాడు నిన్ను ప్రశంసిస్తాడు. నిజాయితీ పరుడిని నమ్మితే ప్రగతి, భజన సంఘాన్ని నమ్మితే అధోగతి. జీవితంలో ముందుకెళ్ళాలి అనుకున్నప్పుడు కాలం నిన్ను వెనక్కి లాగుతున్నదని భయపడకు. వెనక్కి లాగబడిన బాణమే వేగంగా ముందుకు వెళ్ళగలదు. నమ్మకాన్ని కోల్పోకు, విజయం తప్పక నీదవుతుంది. ఊహలు వాస్తవానికి దూరంగా తీసుకెళ్తాయి. కానీ ఎంత దూరం వెళ్ళినా తిరిగి రావాల్సింది మాత్రం మళ్ళీ వాస్తవానికే. గుర్తుపెట్టుకో. పుట్టినప్పుడు జాతకం, మధ్యలో నాటకం, చావగానే సూతకం. ఇదే మనిషి జీవితం. తోటమాలి రోజూ నీరు పోసినా కాలం వచ్చినప్పుడే ఆ చెట్టు ఫలాన్నిస్తుంది. అలాగే మనం కూడా రోజుకో మంచి పని చేస్తూ ఉంటే సమయం వచ్చినప్పుడు అది తప్పక ఫలితాన్నిస్తుంది. ఎవరో అడిగారు, సమాజాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఏం చెయ్యాలి అని. ఒక తెలివైన వారు ఇలా సమాధానం ఇచ్చారు, కాళ్ళని కాకుండా చేతులని పట్టుకొని లాగండి అని. మనిషి బ్రతకటానికి పెద్ద ఖర్చు ఏమీ కాదు. కానీ ఎప్పుడైతే ఎదుటి వారిలా బ్రతకాలి అని అనుకుంటామో అప్పుడే మొదలవుతుంది అసలైన ఖర్చు. జీవితంలో నిన్ను విమర్శించేవారు ఎంతమంది ఉన్నా నీ మార్గం మంచిదైతే నిన్ను పొగిడే వాళ్ళు కూడా ఉంటారని మర్చిపోకు. మంచివాడు ఎన్ని మంచి విషయాలు చెప్పినా ఎవరూ నమ్మరు. కానీ ముంచేవాడు ఎన్ని అబద్ధాలాడినా నమ్ముతారు. అందుకేనేమో ముంచేవాడు మందిలో ఉంటాడు, మంచివాడు ఒంటరిగా ఉంటాడు.
జీవితంలో అన్ని భయాలు పిరికితనం కాదు. కొన్ని భయాల వెనుక బాధ్యతలు ముడిపడి ఉంటాయి. నీ జీవిత పుస్తకాన్ని అందరికీ తెరిచి చూపించకు. ఎందుకంటే నీ భాష కొందరికి మాత్రమే అర్థమవుతుందని గుర్తుపెట్టుకో. మర్యాద ఇవ్వని వాళ్ళ ఇంటికి వెళ్ళకు. విలువ ఇవ్వని వారితో మాట్లాడకు. అహంకారం చూపేవారితో కలవకు. గర్విష్ఠులతో కలిసి నివసించకు. వ్యక్తిత్వం లేని వారితో ఏమీ పంచుకోకు. నోరు అదుపులో లేని వారితో ఏమీ చెప్పకు. స్థాయి చూసేవారిని నీ ఇంటికి పిలవకు. చెట్టుకి డబ్బుకి మాటలొస్తే ఆ రెండూ చెప్పే మాట ఒక్కటే, ఈరోజు నన్ను కాపాడుకో, రేపు నిన్ను కాపాడుతా అని. ఏ బంధమైనా ఉంటే అద్దంలా ఉండాలి, లేదా నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళదు. ఆశ అత్యాశగా మారితే బ్రతుకు బజారు పాలవుతుంది. జాగ్రత్త. ఒక్క రాయి కుక్కపై విసిరితే అది పారిపోతుంది. అదే రాయి తేనె పట్టుపై విసిరితే మనం పారిపోవాలి. కుక్క కన్నా తేనెటీగలు చిన్నవే అయినా వాటి ఐకమత్య బలం పెద్దది. ఐకమత్యమే మహాబలం. స్వచ్ఛమైన బంగారం కూడా ఒక పరిపూర్ణమైన ఆకారం పొందాలంటే కాలి, కరిగి, నలిగి దెబ్బలు తినాల్సిందే. మనిషి కూడా జీవితంలో ఒక స్థానం పొందాలంటే రకరకాల బాధలు తప్పవు. మనిషి చనిపోతే వాడిన మంచం, బట్టలు, వారి వస్తువులు బయటపడేస్తారు. కానీ వాళ్ళు సంపాదించిన డబ్బు, బంగారం, ఆస్తులు మాత్రం బయటపడేయరు. ఎందుకనో మరి. కోటికి మరొక కోటి జమ చేయాలని కొందరు, రేపటి రోజుకి సరిపడా చాలని ఇంకొందరు, ఈ పూట గడిస్తే చాలని మరికొందరు. చిత్రాతి చిత్రమైన ఈ రంగుల ప్రపంచంలో మోసుకెళ్లేదేదీ లేదని ఎంతమందికి తెలుసు?